Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము డాంబర్ రోడ్ బిట్టు Red Soil ఏడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే గుర్రంపోడు మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. చుట్టూ కడీలు పాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే చుట్టూ మనకు టేక్ చెట్లు పెట్టి ఉందన్నమాట ఈ ల్యాండ్కి. రోడ్ ఫేసింగ్ చూసుకుంటే డాంబర్ రోడ్ ఫేసింగ్ వెయ్యి ఫీట్లు వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి సాగర్ రింగ్ రోడ్ నుంచి వంద కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఎనభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి యాభై రెండు కిలోమీటర్లు, మర్రిగూడ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, కనగల్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు, గుర్రంపోడు మండలం నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. Crystal clear title, crystal clear property. Per acre price వచ్చేసి ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైం పాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.